Pithapuram పట్టణం రెడ్డి రాజా కళ్యాణ మండపంలో డాక్టర్ బుర్రా దివ్యరాజ్ ఆధ్వర్యంలో రాజానగరం జీఎస్ఎల్ ఆసుపత్రి నియో విద్యా సంస్థలు సంయుక్తంగా 3 రోజుల పాటు నిర్వహిస్తున్న ఉచిత దంత వైద్యశాల శిబిరాన్ని ప్రారంభించిన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పిఠాపురం నియోజకవర్గంలో పంటి నొప్పితో బాధపడే పేద ప్రజలకు ఇది మంచి అవకాశమని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో 3 రోజుల పాటు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కూడా ఆయుష్మాన్ ఆంధ్రప్రదేశ్ అని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మన ఎంపీ ఉదయ్ కుమార్ గారు ఆయుష్మాన్ కాకినాడ పార్లమెంట్ జిల్లా అంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని పిలుపునివ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆయన పిలుపు మేరకు మిగతా ఆయన కాన్స్టిట్యూన్సీలో ఉన్న మిగతా అసెంబ్లీలు కూడా చుట్టే ప్రయత్నం కూడా చేస్తాం.
మా కృతజ్ఞతలు తెలుపుకోవాలి కానీ.
వాళ్ళ కింద దిగిపోవాలి, మిగతా వాళ్ళు కింద దిగిపోవాలి, మిగతా వాళ్ళు
అసలే అభివృద్ధి కమిటీ వాళ్ళు అక్కడే ఉన్నారు. డబ్బులు చెప్తాను.
ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారికి,
గారి మన్ననలు పొంది మొత్తం పిఠాపురాన్ని అంతా కూడా చుట్టూ వేసి మొత్తం ప్రజల్లో ఒక రకమైన జోష్ని తీసుకొచ్చారు, కార్యకర్తల్లో ఒక జోష్ని తీసుకొచ్చిన ఘనత ఈరోజు చెప్పాలంటే మన ఉదయ్ శ్రీనివాస్ గారికి దక్కుతుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ ప్రత్యేకించి ఆయనే పిలిపించి తీసుకురావడం, ఆయన సీట్ని ఆయనకి ఇచ్చి మీరు చేయమని ఆయన కోరడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంపీ గారి సీట్ని మన ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇచ్చి ఇలా ఎక్స్చేంజ్ లో కూడా చేసి మొత్తం పిఠాపురమే కాదు ఆంధ్రప్రదేశ్లో 21 out of 21 non strike rate success rate ని తీసుకురావడంలో మన ఎంపీ గారు కూడా చాలా కీలక పాత్ర ఉంది. అటువంటి మహనీయుడు ఈ రోజు వచ్చి
వాలంటీర్స్ అండ్ మా డాక్టర్స్కి, సెప్టెంబర్ 2 నుంచి ఇప్పటి వరకు రోజు కష్టపడుతూ ఇంతమందిని స్క్రీన్ చేయడం. లాస్ట్ టైం కూడా చేసాం ఒక 2 ఏళ్ళ క్రితం మన అనపర్తి కాన్స్టిట్యున్సీలో, దానికి 15,000 మంది చేయగలిగాం 2-3 నెలల్లో. ఇంత ఘనంగా ఇంత వైడ్ రీచ్ అవడానికి కారణం ముఖ్యంగా నియో సంస్థ, రాజు గారు, దివ్య గారికి, మా డాక్టర్స్కి కృతజ్ఞతలు ఇంతమందిని రీచ్ అవడం. సో సుమారు ఒక 2 కోట్ల వ్యయంతో అందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అదే మనం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చేసిన P4 ఇనిషియేటివ్కి ఇది ఒక చక్కనైన నిదర్శనం. ఒక గవర్నమెంట్, మన డిప్యూటీ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, ఒక గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సంస్థ చేతులు చేతులు కలిపితే ఎంత ఇంపాక్ట్ఫుల్గా మనం ట్రీట్మెంట్ చేయగలం, సొసైటీకి ఎంత ఉపయోగపడడం ఇది ఒక చక్కనైన నిదర్శనం. సో ఇదే వాళ్ళ గైడెన్స్తో మేము ఇదే ముందుకు తీసుకెళ్ళడానికి ప్లాన్స్ ఉన్నాయి. సో ఈ ట్రీట్మెంట్ ఇక్కడతోనే కాదు, ఈ పేషెంట్లు ఇప్పుడు మీ గడపకి మేము వచ్చాం. సో మీకు ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే ఇదే మీరు మా జిఎస్ఎల్కి వచ్చినా ఎప్పుడైనా ఇదే ట్రీట్మెంట్ మేము అందజేస్తాం. సో ఇదే ఫ్రీక్వెంట్గా కూడా ఈ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. సో ఇంత స్కేల్లో ఇది జరగడంలో మీరు అందరూ బెనిఫిట్ ఇదే గుర్తుపెట్టుకుని మీరు అక్కడికి వచ్చినా సో ఇదే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ మళ్ళీ కృతజ్ఞతలు. ఈ ఉన్న 3 రోజులు ఉపయోగించుకోండి. ఇంకెవరైనా ఉన్నా కూడా మీరు రిఫర్ చేసి తీసుకురండి మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా. Thank you.
నమస్కారం. సెప్టెంబర్ 2వ తారీఖున మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అలాగే పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజున ఒక డెంటల్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. డెంటల్ స్క్రీనింగ్ క్యాంప్ని స్టార్ట్ చేసేందుకు ముందుకు వచ్చిన మన డాక్టర్ దివ్య గారు, అలాగే కృష్ణరాజు గారు and entire support and system and total organization behind this entire డ్రైవ్కి వెనుకున్న మన డాక్టర్ సందీప్ గారు అండ్ గన్ని భాస్కర్రావు గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ అసలు ఏంటి అంటే, సుమారు పిఠాపురం నియోజకవర్గంలో 25,000 మందికి డెంటల్ స్క్రీనింగ్ చేయడం జరిగింది. అంటే పిఠాపురం నియోజకవర్గంలో పంటి చికిత్స అందలేని ప్రతి ఒక్కరికి కూడా, పేదలందరికీ కూడా, పేద అనేది కాదు, డబ్బున్న అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఎవరు పంటి నొప్పితో కానీ లేకపోతే డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గం అంతా కలిపి స్క్రీనింగ్ చేశారు. స్క్రీనింగ్ చేస్తే సుమారు 25,000 మందికి వీళ్ళు డిటెక్ట్ చేశారు, స్క్రీనింగ్ చేశారు. ఆ దిశ కంప్లీట్ అయ్యి ఈ రోజు వరకు 25,000 మంది స్క్రీనింగ్ చేసిన తర్వాత, స్క్రీనింగ్ చేసి అక్కడితో మీకు ఈ ప్రాబ్లం ఉందని వదిలేయలేదు. వాళ్ళని ఈరోజు, రేపు, ఎల్లుండ ట్రీట్మెంట్, టోటల్ ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అంటే రాష్ట్రంలోనే కని విని ఎరగని రీతిలో 25,000 మందికి ఉచిత డెంటల్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ స్క్రీనింగ్ చేసి, కన్సల్ట్ చేసి, ప్రాబ్లమ్స్ చెప్పి, క్లీనింగ్ కానివ్వండి, లేకపోతే రూట్ కెనాల్ కానివ్వండి, లేకపోతే పళ్ళ సెట్లు కానివ్వండి, తీయటం కానివ్వండి, పెట్టడం కానివ్వండి. ఒక పన్ను పెట్టించుకోవాలంటే సుమారు 40,000 రూపాయలు అవుతుంది బయట. క్లీన్ చేయించుకోవాలంటే 6-7 వేల రూపాయలు అవుతుంది బయట. రూట్ కెనాల్ చేయించుకోవాలంటే 15-20 వేల రూపాయలు అవుతుంది బయట. ఇవన్నిటిని కూడా టోటలీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా అందజేయబడుతుంది. ఇలాంటి ఒక ప్రోగ్రాము కనీ విని ఎరగని రీతిలో ఇది. అలాగే P4ని కూడా మనం ముఖ్యమంత్రి గారు చెప్పిన దాని ప్రకారం P4లో అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ కలిస్తే ఎలా ఉంటుంది అన్నప్పుడు ఆ రోజు మీ ఇతర మా కొంతమంది కామెడీ అది చేశారు. బట్ దాని రిజల్ట్ ఏంటి అనేది ఆన్ గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చేసరికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తీసుకున్న ఈ ఒక డ్రైవ్లో ఎంతమంది 25,000 మందికి ఉచితంగా కొన్ని లక్షల రూపాయల వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది నా చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసి అలాగే డ్రైవ్నంతా కొనసాగించి మానిటరింగ్ చేసిన కలెక్టర్ గారికి అండ్ పోలీస్ యంత్రాంగానికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన ఎంఈఓలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, ఎంటైర్ సపోర్ట్లో ఇక్కడ ఈరోజు స్క్రీనింగ్ అయిపోయింది అంటాం కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని స్క్రీనింగ్కి తీసుకురమ్మని, అలాగే ఈరోజు రేపు ఎల్లుండి లోపల వాళ్ళకి సేమ్ ట్రీట్మెంట్ ఈరోజే కన్సల్ట్ చేసి ఈరోజే రెక్టిఫై చేసి ఈరోజే ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఉచితంగా అందిస్తున్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కనీ విని ఎరిగిన రీతిలో పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో సేవా కార్యక్రమం కూడా అలాగే జరుగుతుంది. సేవా కార్యక్రమంలో కూడా పిఠాపురం నియోజకవర్గం నెంబర్ 1 ఉంది అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. సో ఈరోజు వచ్చేసిన మొత్తం అందరికీ కూడా మళ్ళీ చెప్పడం జరిగింది, ఎవరైనా ఉన్నవాళ్ళు మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే తీసుకురమ్మని. మేడం ఇందాక దివ్య గారు చెప్పారు, పిఠాపురం నియోజకవర్గంలో పంటి నొప్పి కాకుండా ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ఉండేలాగా, ఏ నొప్పి బాధ లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరు చిరునవ్వుతో ఉండేలాగా అభివృద్ధిని చూస్తున్నారు. అలాగే సేవలను కూడా అందించే విధంగా పిఠాపురం నియోజకవర్గం ముందుకెళ్తుంది. ఈ 3 రోజులు కూడా అందరినీ వినియోగించుకోవాల్సిందిగా, చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరినీ వినియోగించుకోవాల్సిందిగా, అలాగే my sincere thanks to Sandeep గారు అండ్ దివ్య గారు అండ్ రవి గారు అండ్ కృష్ణరాజు గారు for this entire support and driven. And I thank all the doctors and the supporting staff who did entire drive successfully. And త్వరలోనే దీన్ని 3 రోజులు పూర్తి అయిపోయిన తర్వాత సార్ వచ్చినప్పుడు కూడా దీన్ని రిపోర్ట్ని అందరినీ కూడా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారి తాలూకా అనే పదం అనేది అందరికీ చాలా గర్వంగా ఫీల్ అయ్యే విషయం. ఇదే విషయాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు మేరకు ఆయన యొక్క స్ఫూర్తితో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ దంత ఆరోగ్యం కాపాడుతూ అనే నినాదంతో మన డిప్యూటీ సీఎం అండ్ మన పిఠాపురం ఎమ్మెల్యే శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పేరున ఈ యొక్క దంత ఆరోగ్యం యొక్క సర్వేని మేము ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 2 ఆయన పుట్టినరోజు స్టార్ట్ చేయడం జరిగింది.
GSL medical college doctor Gandhi Bhaskar గారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నియో ఇన్స్టిట్యూట్ తరపు నుంచి నేను డాక్టర్ దివ్య, అలాగే రోహిత్ అండ్ she foundation తరపు నుంచి అనిమిష, అలాగే గవర్నమెంట్ P4 ఇనిషియేటివ్లో భాగంగా ఈ యొక్క దంత సర్వేని చాలా ఘనంగా నిర్వర్తించినందుకు అందరి డాక్టర్స్కి, ముఖ్యంగా కలెక్టర్ షణ్మోహన్ గారికి, అలాగే పడా అథారిటీ చైత్ర గారికి, అలాగే మొత్తం గవర్నమెంట్ సిబ్బందికి, పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ శిబిరం అవ్వచ్చు, ఫస్ట్ సెప్టెంబర్ 2న దీనికి ఫస్ట్ ఓపెనింగ్కి వచ్చిన ఎంపీ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారుకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయనే ముందుండి ఇది మోటివేట్ చేయడం జరిగింది. సో ఈ ఫేజ్ 1లో సుమారుగా ప్రతి గ్రామంలో ప్రతి గుమ్మంకి కూడా మేము వెళ్ళి 25,000 మందిని సర్వే చేయడం జరిగింది. దంత ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మెడికల్ క్యాంపులు మనం పెడుతున్నాం కానీ దంత ఆరోగ్య సమస్యలు మనల్ని రోజు తినేస్తున్నాయి. దంత ఆరోగ్యాలు అంటే ఓన్లీ పుచ్చపల్లే కాదు, ఓరల్ క్యాన్సర్తో సహా వీళ్ళందరినీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే 34 స్కూల్స్ 4,000 మంది పిల్లల్ని కూడా ఈ యొక్క పర్టికులర్ ఫేజ్లో కవర్ చేయడం జరిగింది. ఈ 25,000 మంది స్కాన్ అయ్యాక సుమారు 70% మందికి కూడా చికిత్సల్ని ఈ 28, 29, 30 ఈ 3 రోజుల్లో కూడా మనం ఈ యొక్క క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అంశాలు ఏంటంటే డెంచర్ కిట్స్ అంటే పళ్ళు పెట్టడం, పళ్ళు లేని వాళ్ళకి 32 పళ్ళు లేని వాళ్ళకి కొత్తగా పళ్ళు పెట్టడం అనేది ఖర్చు సుమారుగా 40 నుంచి 50 వేలు అవుతుంది. అలాంటిది సుమారుగా 300 మందికి పైగా ఈ యొక్క డెంచర్ కిట్స్ వాళ్ళకి పెట్టి వాళ్ళ చిరునవ్వుని వాళ్ళకి తిరిగి తెచ్చి వాళ్ళు చక్కగా భోజనం చేసే అవకాశం, అలాగే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, అలాగే స్కేలింగ్స్, అలాగే పిల్లలకి ఫ్లోరైడ్ స్టెయినింగ్స్, ఇలాంటి ఎన్నో ఏవైతే అవసరమో మొబైల్ వ్యాన్స్తో సహా పెట్టి ఈ 3 రోజుల్లో కూడా ఘనంగా మేము నిర్వర్తిస్తున్నాం. ఈ అవకాశం మాకు నియో సంస్థ ద్వారా కానీ, జిఎస్ఎల్ ద్వారా కానీ, she foundation ద్వారా కానీ, అలాగే ఒక P4 ఇనిషియేటివ్గా కానీ శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఆయన తరపు నుంచి గ్రామాల్లో ఈ చిరునవ్వుని అందించడానికి మేము చాలా ఆనందపడుతున్నాము. అందరూ కూడా ఎవరైతే వచ్చారో మీడియా మిత్రులతో సహా అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు, thank you తెలుపుకుంటున్నాను.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అలానే జిఎస్ఎల్ ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు నియో వాళ్ళు సంపూర్ణంగా ఇది రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో ఒక వినూత్నమైన డెంటల్ ట్రీట్మెంట్ క్యాంపు. ప్రశ్న ఏంటంటే, ఎన్నో చూసాం, దీంట్లో ఏంటి వినూత్నత అంటే 25,000 మందిని గడప గడప వెళ్ళి పిఠాపురం మండలంలో మొదటిసారి pick and drop preventive, interceptive, corrective, nutritive dental outreach programme అనే పేరుతో దీన్ని చేయడం జరిగింది. అంటే వ్యాధి రాకముందే ముందే చూసేసి prevention is better than cure అన్న విధానంలో చేస్తున్నామండి. ఇది ఎక్కడా చేయలేదు. 25,000 మందికి స్క్రీన్ చేసి ఇప్పుడు ఈ 3 రోజుల్లో వాళ్ళలో 7,000 మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయని గుర్తించాము. దాంట్లో ముసలి వాళ్ళకి 300 వాళ్ళకి పళ్ళు సెట్లు అవసరం ఉన్నాయని గుర్తించాము. అలాగే పళ్ళు రూట్ కెనాల్ ట్రీట్మెంట్లు, అనేక రకాలమైన దంత సమస్యలకి ఇక్కడ ఈ 3 రోజులు ఫ్రీగా ట్రీట్మెంట్ జరగటం జరుగుతుంది. ఇది ఒక పైలట్ స్టడీ లాగా ఇది మెల్లమెల్లగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా కూడా ఈ పిక్ అండ్ డ్రాప్ ప్రోగ్రామ్ని మేము ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వ సహకారం, అలాగనే స్వచ్ఛంద సంస్థలు, ఇప్పుడు నియో లాంటి వాళ్ళు దగ్గర దగ్గర జిఎస్ఎల్ నియో కలిపి ఒక 2 కోట్ల రూపాయలు దీన్ని ఖర్చు పెట్టారు. అలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినప్పుడు గ్రామ గ్రామాలకు వెళ్ళి దంత వైద్యులు ముందునే క్రియేట్, అలానే ముందు ముందు మేము క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ముందే prevention is better than cure. మన ఆరోగ్య మంత్రి సత్యమూర్తి ప్రకాష్ గారు, ఆయన కూడా సత్య గారు ఒకటే చెప్పారు, క్యాన్సర్ ప్రివెన్షన్ ముందు చాలా చేయాలని. దానికి కూడా మేము ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం ఈ పిక్ అండ్ డ్రాప్ దాని విషయంలో. కాబట్టి ప్రభుత్వం సహకరించాలి, ఇలాంటి వాటిలో ముందు ముందుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారి వినూత్నమైన ఆలోచనని రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి అభినందనలు తెలపవలసిందిగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.